క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూలై నెల 27వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 25వ కీర్తన 12వ చరణం. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు అనేక కార్యముల నిమిత్తమై మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. మన జీవనోపాధి నిమిత్తమై, అనేక రకాల అవసరాల నిమిత్తమై అనేక పనులు చేయటానికి పూనుకుంటూ ఉంటాం. అయితే కొన్నిసార్లు మనం అనుకున్న పని సక్సెస్ కాదు. మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగదు. మనం ఒకటనుకుంటే ఫలితం మరొకలా ఉంటుంది. అలాంటి సమయాలలో చాలా బాధగా, చాలా వేదనగా కూడా ఉంటుంది. ఉదయం సంతోషముగా ఈరోజు పని జరుగుతుందని బయటికి వెళ్ళిన వారిలో ఎంతోమంది సాయంత్రం ఆ పని జరగక దిగులుగా ఇంటికి చేరుతున్న వారు చాలామందే ఉన్నారు. అయితే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాడో వానికి సరైన మార్గాన్ని దేవుడు చూపించి వాని పనిని సఫలం చేస్తానని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థనాపూర్వకంగా మన పనులను దేవునికి అప్పగించుదాం. దేవుని మీద భక్తి మాత్రమే కాదు, దేవుడంటే భయము కూడా కలిగి నీతిగా న్యాయముగా నడుచుకుందాం. అప్పుడు సరైన మార్గాన్ని దేవుడు మనకు ఉపదేశించి సరైన పని సరిగ్గా చేయునట్లుగా జ్ఞానం అనుగ్రహించి మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజమే తండ్రి, ప్రతిరోజు ఎన్నో పనులు, ఎన్నో భారాలు, ఎన్నో మార్గాల గుండా మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. అయితే చాలాసార్లు విజయానికి బదులు అపజయం, అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోవటం, సంతోషంగా వెళ్ళిన మేము బాధపడుకుంటూ తిరిగి ఇండ్లు చేరటం, ఇది మా జీవితంలో పరిపాటైంది ప్రభువా. ప్రతిదినం మేము ప్రార్థనాపూర్వకంగా మా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నప్పటికీ మా పనులు విఫలమైపోతూ ఉన్నాయి. దీనికి కారణము నీ యందు భయము లేకపోవటమని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న మేమందరము కూడా ఇక మీదట ప్రార్థనతో దినమును ప్రారంభించటం, ప్రార్థనతో పనిని ప్రారంభించటం, ప్రార్థనతో ప్రయాణాన్ని ప్రారంభించటంతో పాటు మీ యందు భయము కలిగి నీతిగా న్యాయంగా నడుచుకున్నటకు సహాయం చేయమని, తద్వారా సరైన నిర్ణయం తీసుకున్నట్లు సరైన మార్గంలో నడిపించి మా పనులను సఫలం చేసి మీ నామాన్ని మహిమపరచుకునమని, ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.